Greater Warangal municipal corporation 56వ division Congress party అధ్యక్షుడు కొంక హరిబాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించిన భారత రాజ్యాంగం పరిరక్షణ యాత్రలో ముఖ్య అతిథిగా గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే KR Nagaraju, Pingili Venkatram Narasimha Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే KR Nagaraju మాట్లాడుతూ దేశానికి అహింసా మార్గంలో స్వాతంత్ర్యం తీసుకువచ్చిన బాపును మర్చిపోతున్నారని, దేశంలో ప్రస్తుతం గాడ్సేల పాలన సాగుతోందని, ఇది దేశానికి చాలా ప్రమాదమని తెలిపారు. అలాగే దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించిన వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని, ఆయనను అన్ని దేశాలు ప్రపంచ మేధావిగా అభివర్ణిస్తుంటే బీజేపీ వాళ్లు దాన్ని అంగీకరించడం లేదని ఆరోపించారు. జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త సమన్వయంతో కలిసి వచ్చి విజయవంతం చేయాలని ఎమ్మెల్యే KR Nagaraju కోరారు. ఈ
హరిబాబు అధ్యక్షతన జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ పరిరక్షణ యాత్రను కొనసాగించడం ప్రారంభించడం జరిగింది. 56 డివిజన్లో ప్రతి గల్లీ గల్లీకి వాడవాడకు తిరిగి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత మా అందరిపైన ఉన్నది, మన అందరిపైన ఉన్నది. బీజేపీ చేసే కుళ్ళు కుతంత్రాలు ఏదైతే రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారో వాళ్ళకి తగిన బుద్ధి చెప్పవలసిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉంది. కాబట్టి విజ్ఞాన యాత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పురస్కరించుకొని రేపు వరంగల్ నుండి బైక్ ర్యాలీ, వరంగల్ స్టేషన్ నుండి బైక్ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ఎంజిఎం నుండి పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున నా సోదరులు అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళా సంఘాలు అందరూ కూడా నాతో పాటు పాలు పంచుకుంటారని కోరుతూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, డివిజన్ స్థాయి నాయకులు, మహిళలు, యూత్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.